ఆయనకి బీపీ లేదు, షుగర్ లేదు, కావాలంటే రెండు పళ్ళు.
స్వచ్ఛమైన ఆక్సిజన్ అట.
దయచేసి ఈరోజు ఇక్కడికి కూడా వెన్నుపోటు పొడిచిన మహా కూటమి మహా కట్టప్పగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మిగిలిపోతా ఉంది. అటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధమైంది. ఈ రోజు చూస్తా ఉన్నాం, ఎక్కడ పట్టినా అక్రమ కేసుల బనాయింపులు, ఈ హామీలను అడిగితే వారి మీద తప్పుడు కేసులు బనాయిస్తున్న పరిస్థితి. అందుకే మరికొద్ది నిమిషాల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటేందుకు సిద్ధమవుతా ఉంది. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ రోజు ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు, ఇది వెన్నుపోటు దినంగా వారు.
తెచ్చినట్టుంది అదే.
హామీలు అమలు చేయని ప్రభుత్వం, హామీలు అమలు చేయని ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చాడో, ఏ విధంగా సూపర్ 6 అని చెప్పి ప్రజలను మోసం చేశాడో దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు, ఇటు అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు, ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇళ్ళకి వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాలు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ బస్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తా ఉన్నాం.